ఏలూరు అందరు బాగున్నారా? ఫైనల్ తండేల్ సినిమా సక్సెస్ కి మీరు చేసిన సౌండ్ కి మీరు తీసుకొచ్చారు. మా అక్కినేని అభిమానులందరికీ, అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ, వాళ్ళు వచ్చిన వ్యూవర్స్ అందరికీ thank you all so much. ఎంతో కష్టంగా టూ ఇయర్స్ మనం ఈ సినిమా మీద జర్నీ చేసాము. అండ్ మీరు మీరు ఇచ్చే సపోర్టు, మీరిచ్చే ప్రేమ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్. అండ్ లాస్ట్ లాస్ట్ చెప్పాలి, దద్దా చెప్తున్నాను కదా, ఈ పాలి ఆట దుల్ల కొట్టేస్తామని. ఇంకా మన సినిమా రాజులమ్మ జాతరే. Thank you.
Akkineni Akkineni Nageswararao గారు ఈ థియేటర్ లో ఆరువారు సినిమా ఆడాం. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారిది హలో సోదర సినిమా ఆడాం. ఇప్పుడు ఆయన మనవడు నాగ చైతన్య గారు తండేల్ సినిమా ఆడుతున్నారు. రేపు ఈయన కొడుకు సినిమా కూడా ఆడతాడేమో. అద్భుతమైనటువంటి ఒక వంశం నుంచి వచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు వంశం నుంచి వచ్చినటువంటి ముద్దరుడు నాగ చైతన్య గారు. ఇది మామూలు హిట్ కాదండి, ఇంకా ఎన్నో పెద్ద హిట్లు కొట్టబోతున్నాడు నాగ చైతన్య, నో డౌట్. ఒక కమిటెడ్ గా నిన్ననే ఆయన బ్యాట్ కాస్ట్ ఇంటర్వ్యూ చూశాను, చాలా బాగుంది, చాలా చక్కగా డౌట్ చెప్పి మాట్లాడారు, చాలా నచ్చింది నాకు. నిజంగా చెప్పాలంటే నేను ఏదో పెద్ద హీరో కొడుకుని లేకపోతే పెద్ద ఆయన కొడుకుని అని లేకుండా జీవితం అంటే ఏంటి, కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి అన్ని తెలుసుకుని మాట్లాడుతున్న ఆయన మాటల నుంచి వచ్చే ఆ హృదయం వచ్చిన మాటలు తప్ప ఫిల్టర్ లేని మాటలు. నిజంగా చెప్పాలంటే అలా ఎప్పుడైతే మనిషి ఉంటాడో ఖచ్చితంగా అతని జీవితంలో పైకెళ్తాడు. వాళ్ళ తాతగారిలాగా నాన్నగారిలాగా మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకుంటాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి, నేను మామూలు ఇండస్ట్రీలో కూడా వింటుంటాను జనరల్ గాను, అక్కినేని మన నాగ చైతన్య గారు చాలా మంచి హృదయం గల వ్యక్తి, ఒకళ్ళు సాయం చేసే వ్యక్తిని కూడా నేను విన్నాను. సామాన్య హీరోకి అలాంటి టాక్ రావడం చాలా గొప్ప విషయం. గట్టిగా చప్పట్లు కూడా ఆశీర్వదించాల్సింది కోరుతున్నాను. I wish all the best. Director గారు, ఏయ్ అల్లు అరవింద్ గారు, అల్లు అరవింద్ గారు చేతిలో పట్టాడు నాగ చైతన్య, బన్నీ వాసు నలిపేశాడు పట్టుకుని. ఖచ్చితంగా చెప్తున్నాను, వీరిద్దరు కష్టం ప్రతి ఫ్రేమ్ లో కనిపిస్తా ఉంది. అల్లు అరవింద్ గారు మంచి స్నేహితులు, ఆయన ఆయన అడుగుజాడలో బన్నీ వాసు గారు నడుస్తూ అద్భుతమైన సినిమాలు. వీళ్ళకేంటంటే మంచి బుర్ర, చక్కగా ఒక కథ ఎలా చూపించాలో రాసి పట్టి సాన పట్టి సాన పట్టి చూపిస్తారు. అందులో వీళ్ళకి అంత సక్సెస్ వస్తున్నాయి. ఆ విషయాలు చూస్తున్నాను. అవి మళ్ళీ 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 నీకు విషయం కావాలనుకుంటున్నాను. Thank you.
అక్కినేని ఫ్యాన్స్ హ్యాపీయా? రెడీగా ఉండండి వంద కోట్ల పోస్టర్ కోసం. కొంచెం ఆగండి బాబు. చందు మొండేటి గారు ప్లీజ్. చందు మొండేటి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్ చాలా మంది ఉంటారు, కానీ మంచి డైరెక్టర్ కొంతమంది ఉంటారు. అటువంటి మంచి డైరెక్టర్ చందు మొండేటి ఒకరు ఖచ్చితంగా చెప్తున్నాను. ప్రేమం కానీ, కార్తీకే కానీ, ఇవాళ వచ్చిన తండేలు కానీ ఒక మంచి హృదయం కట్టుకునే సినిమా తీస్తున్నారు. I wish all the best Chandu Mondeti. మంచి భవిష్యత్తు. ఇక మా అక్కినేని నాగ చైతన్య, అక్కినేని నాగ చైతన్య అందగాడేనా? ఈ సినిమా అద్భుతం సక్సెస్ సాధించాలి. మా బన్నీ వాసు రెండు జేబులు డబ్బులు నిండిపోవాలని చెప్పిన మనసులో కోరుకుంటూ I wish all the best. Thank you.
తమ్ముళ్ళు మామూలుగా లేదు రచ్చ. నేను మూడు సార్లు చూసే సినిమా మీరు ఎన్నిసార్లు చూశారు? డైరెక్టర్ గారు అన్నారు మళ్ళీ మళ్ళీ వస్తారని, అలాగే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఎర్రగొట్టేది సినిమా మామూలుగా లేదు, వంద కోట్లు కొడుతున్నారు హీరో గారు. All the very best Akkineni fans. Full name Aadhaar card ready.